హాయ్ అండి, అందరికీ నమస్కారం. డ్రాగన్ ఫ్రూట్‌తో 10 ప్రయోజనాలు తప్పకుండా తెలుసుకోవాలి. డ్రాగన్ ఫ్రూట్ ధర ఖరీదైనదిగా అనిపించినా ఆరోగ్యానికి చాలా మంచిది. కొందరు దీనిని రుచి నచ్చుతుంది, మరి కొందరికి నచ్చదు. కానీ ఇందులో అద్భుతమైన గుణాలు ఉన్నాయి. మీకు ఇష్టం లేకపోయినా తినండి. డ్రాగన్ ఫ్రూట్‌తో తినడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో చూద్దాం. ఒకప్పుడు ఇటువైపు డ్రాగన్ ఫ్రూట్ అంటే పెద్దగా తెలియదు. రాను రాను ఇక్కడికి రైతులు కూడా దీనిని సాగు చేయడం మొదలుపెట్టారు. తెలుగు రాష్ట్రాల్లో చాలామంది డ్రాగన్ ఫ్రూట్ పండిస్తున్నారు. అయితే దీనిలో చాలా లాభాలు ఉన్నాయి. డ్రాగన్ ఫ్రూట్తో మంచి పోషకాలు ఉన్నాయి. ప్రోటీన్స్, క్యాలరీలు, iron content, vitamin C, vitamin E, magnesium, calcium ఇందులో ఉంటాయి. డ్రాగన్ ఫ్రూట్ మధుమేహం వ్యాధిగ్రస్తులకు చాలా మేలు చేస్తాయి. ఇందులో ఫైబర్ ఉండడం వల్ల మధుమేహం వ్యాధిగ్రస్తులకు ఎంతో మేలు చేస్తుంది. షుగర్ వ్యాధిగ్రస్తులకు తింటే షుగర్ లెవెల్ పెరగదు. రోజు తింటే చాలా మంచిది. ఇది పెద్ద పేగు క్యాన్సర్ను నివారించడంలో సహాయపడుతుంది. ఇందులో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. క్యాన్సర్, అల్జీమర్స్ వంటి వ్యాధులను నివారించడంలో ఇది ఉపయోగపడుతుంది. డ్రాగన్ ఫ్రూట్ తినడం వల్ల జీర్ణక్రియకు చాలా మంచిది. దీనిలో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. బరువు అదుపులో ఉంటుంది. ఒమేగా 3 ఫ్యాట్లను కలిగి ఉంటుంది. ఒమేగా 3 కొవ్వు చేపల్లో ఉంటాయి. చేపలు తినని వారు ఈ పండు తినడం ద్వారా ఒమేగా 3 కొవ్వులను పొందవచ్చు. ఒమేగా 3 కొవ్వులు గుండెలో ఆరోగ్యానికి మేలు చేస్తాయి. దీన్ని రోజు తినడం వల్ల గుండె జబ్బులు తగ్గుతాయి. చర్మ సౌందర్యాన్ని పెంచుతుంది. డ్రాగన్ ఫ్రూట్ ఇందులోని విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ఇది చర్మ ఆరోగ్యాన్ని పెంచుతుంది. ఇందులో ఉండే విటమిన్ సి ముఖ కాంతిని పెంచుతుంది. చర్మ సౌందర్యానికి రోజు డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్ తాగితే చాలా మంచిది. Thank you for watching this video.